మీకు తెలుసా, హనుమంతుడు రావణుణ్ణి ఒకే ఒక్క గుద్దుతో చంపగలిగేవాడు. ఒకరోజు రావణుడు హనుమంతుడిని చంపడానికి వచ్చి ఒక సవాల్ విసురుతాడు. మనమిద్దరం ఒకరినొకరు గుద్దుకోవాలి, ఎవరైతే కింద పడిపోతారో వాళ్ళు ఓడిపోయినట్టు అని అంటాడు. రావణుడు తన పూర్తి శక్తిని ఉపయోగించి హనుమంతుణ్ణి గుండెలపై గుద్దుతాడు. నా గుద్దుకి హనుమంతుడు చచ్చిపోయి ఉంటాడు అని నవ్వుతూ చూస్తుండగా అప్పుడు హనుమంతుడు నవ్వుతూ, ఏంటి ఇప్పుడు నువ్వు నన్ను కొట్టావా అని అడుగుతాడు. నాకైతే ఏదో చిన్నగా గుచ్చుకున్నట్లు అనిపించింది అంటూ హనుమంతుడు రావణుణ్ణి అవమానిస్తాడు. ఇప్పుడు హనుమంతుడి వంతు. హనుమంతుడు రావణుణ్ణి కొట్టడానికి తన పూర్తి శక్తిని ఉపయోగిస్తుండగా అప్పుడు శివుడు ప్రత్యక్షమై, హనుమాన్ వద్దు, ఇప్పుడు నువ్వు ఈ రావణుని గుద్దితే రావణుడు మరణిస్తాడు, ఈ జన్మకు అర్థం ఉండదు అని ఆపుతాడు. అప్పుడు హనుమంతుడు తనకున్న బలంలో zero point zero zero one శాతం మాత్రమే ఉపయోగించి తన చిటికెన వేలుతో రావణుడిని కదిలిస్తాడు. అంతే, రావణుడు చాలా దూరం ఎగిరిపోతాడు. అప్పుడు సీతమ్మను వెతుక్కుంటూ అడవికి వచ్చిన శ్రీరాముని చూసి, అమ్మో, ఈ బలమున్న హనుమంతుడితో నువ్వు యుద్ధం చేయాలనుకుంటున్నావా, ఇక్కడి నుంచి వెళ్ళిపో అని అంటాడు. ఈ స్టోరీ మీకు తెలుసా? తెలిస్తే కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని, ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఫాలో అవ్వండి.